ఒక తేనెటీగ తేనెని తయారు చేస్తుంటారు కదా, తేనెటీగని చూసి, తేనెటీగ తేనెటీగ, నువ్వు తేనెని తయారు చేస్తావు కదా, మనుషులంతా దాన్ని తీసుకెళ్తారు, నీకు బాధగా లేదా అని అడుగుతుందంట పక్షి.
సార్, ఇటు సైడ్ చూడాలి సార్, ఒకసారి. సార్, ఇటు సైడ్ చూడాలి.
ప్రపంచం బయటకు అడుగు పెట్టిన తర్వాత తెలుస్తుంది దాని తీవ్రత ఎట్లా ఉంటుందని. మనం లైఫ్లో ఒక ఎయిమ్, ఒక టార్గెట్ అనేది మనం నిర్దేశించుకోవాలి. If you don't have a aim, you will never hit anything అంటారు అనమాట. అంటే లైఫ్లో ఒక
నరసింహ గారు, వేదిక పొందినటువంటి అందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, before announcing the results for outgoing students, outgoing students are nothing but final year students. Your juniors arranged cheerio party. Cheerio, how many of you know the meaning of cheerio? Google కొట్టండి. Cheerio, a best wishes for your bright future, a farewell party. And also they have given the tagline, a sweet ending for a new beginning. Here we, your lecturers, my colleagues, all we are with you in between these two words. Me ending to new beginning కు రెండు మధ్యలో మీ లెక్చరర్స్ మీ ఎండింగ్లో స్టార్టింగ్ నుంచి, ఈ కాలేజ్ జర్నీలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మేమంతా కూడా మీతో ఉన్నామని అనుకుంటున్నాం. ఏ విషయాల్లో
స్టూడెంట్స్ ఏ విధంగా భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలా, వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉండాలా, వాళ్ళ వ్యవహార శైలి ఎట్లా ఉండాలా, వాళ్ళ నడవడిక ఎట్లా ఉండాలా అనే విషయాల గురించి పెద్దలు చాలా డీటెయిల్గా చెప్పినారు. నా ఉద్దేశంలో ఏదైతే 10th class ఇంటర్మీడియట్లో ఉండే స్టూడెంట్స్ ఏదైతే చంచలత్వం అంటే నిలకడ లేని మనస్తత్వం ఏదైతే ఉంటుందో, ఆ డిగ్రీకి వచ్చేసరికి కొంత నెమ్మదిస్తుంది. అంటే డిగ్రీకి వచ్చేసరికి కొంత పరిణితి చెందుతారు, కొంత మెచ్యూరిటీ అనేది వస్తుంది. కాబట్టి మీకు ఏది మంచి, ఏది చెడు అనే వాటిని విచక్షణ తెలుస్తుంది. కాబట్టి నేను చెప్పదలుచుకునేది ఒకటే, మీరు ఇంకొక ఫేజ్ ఆఫ్ లైఫ్లో మీరు ఎంటర్ కాబోతున్నారు. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తున్నారో ఇక్కడ నుండి అన్ని ఛాలెంజెస్.
오빤 강남스타일. 오빤 강남스타일. 오빤 강남스타일.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.